బస్సులో 36 లక్షల చోరీ. హైదరాబాద్ నుండి కడప వెళ్తున్న జేబీఎస్ డిపోకు చెందిన TS 09 Z 7840 బస్సులో హైదరాబాదులో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న దామోదర్ అనే ఉద్యోగి తన బంధువుల అవసరాల నిమిత్తం తన ఈపీఎఫ్ డబ్బులను 38 లక్షలు బ్యాగులో పెట్టుకొని బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. తనని మొదటి నుండి అనుసరిస్తున్న దుండగులు జడ్చర్ల ప్రాంతానికి దగ్గరలోకి రాగానే బ్యాగులో ఉన్న 38 లక్షలలో 36 లక్షలు తీసుకొని ఉడాయించారు. జడ్చర్ల కొత్త బస్టాండ్లో టిఫిన్ చేయడం కోసం బస్సు దిగుతూ బ్యాగును చేతిలో పట్టుకొని చూసుకోగా బరువులో తేడా గమనించిన దామోదర్ బ్యాగు తెరిచి చూడగా పైసల స్థానంలో నీళ్ల బాటిల్ ఉన్నాయని అన్నారు. ఇదే విషయం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను పట్టుకొని బాధితుడికి న్యాయం చేస్తామని జడ్చర్ల సిఐ ఆదిరెడ్డి అన్నారు.
ఈరోజు 11 o'clockకి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబీఎస్ డిపోకి చెందిన బస్సులో 36 lakhs పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ ఉన్నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈసారు వాళ్ళ యొక్క పిఎఫ్ మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమైందంటే లోపల వాటర్ బాటిల్ పెట్టిండట, 4 బాటిల్స్ పెట్టిండట.
అబ్బా! ఎన్ని పెట్టిండు సార్ వాడు? అబ్బబ్బబ్బబ్బా! 4 లీటర్లయా?
అయినా కానీ కొద్దిగా అరటి కనపడింది. ఏందమ్మా అరటి కనపడింది, హాఫ్ లీటర్లు ఆర్టీసీ బస్సులో ఉన్నాయి అవే పెట్టేసిండట వాళ్ళు పెట్టినాయి.
4 లీటర్లయా? హాఫ్ లీటర్లయా? హాఫ్ లీటర్లయి. బాటిల్స్ పెట్టి బరువు కోసం పెట్టిండు. టిఫిన్ చేయడానికి బ్యాగ్ తీసుకొని దిగుదాం అనుకున్నాను.
సరే నేను టిఫిన్ దిగుతున్నా కదా బస్సులో ఎందుకు పెట్టాలా, తీసుకుని నా ఇంట ఉంటుంది మళ్ళీ పెట్టుకుని
తీసుకుందాం అనుకున్నారు.
ఎక్కడ టిఫిన్ చేద్దామన్నారు ఇక్కడ?
ఈడ చేసారు.
ఇక 10 నిమిషాలు ఆగుతుంది బస్సు అన్నప్పుడు సర్లే మనం జాగ్రత్త మన దగ్గర తీసుకొని పెట్టుకున్నాము అని తీసుకొని లేచి అప్పుడు లేచి తీసుకుంటున్నాను అంతే.
ట్రావెలింగ్‌లనే కొట్టేసిర్రు వాళ్ళు.
వాళ్ళు ఇన్నే దిగిరట,
అంటే మీరు పార్సెల్ చేసి ఎట్లా డబ్బు అంటే ఎట్లా?
అది కవర్లో పెట్టేసి పెట్టారు.
ఇప్పుడు పెట్టిన కవర్‌లో.
అట్లా కాదు మామూలుగా ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి
ప్లాస్టిక్ కవర్.
ప్లాస్టిక్ కవర్‌లో. బ్లాక్ కవరా సార్?
దీంట్లో బ్లాక్ ఏముండదు, మామూలు కవర్లలో పెట్టేసి కనపడవు.
బ్లాక్‌లా? బ్లాక్ మామూలు. అంటే బయటికి కనబడతాయా? ఆ!
మామూలు కవర్స్ కనపడకుండా కవర్లో పెట్టేసినాం.
క్యాష్ బయటికి కనబడకుండా కవర్లో పెట్టింది. కవర్లు వాళ్ళు.
ఇది జిప్పులు ఉన్నాయి,
ఏది luxury అది? Deluxe, semi luxury.
semi luxury
ఈ పెద్ద ఎత్తు సీట్లు ఉంటాయి, ఓన్ ముందర కనబడదు.
కనపడలేదు. ఆ వెనక్కి నుంచి వెనక్కి తీసేసుకున్నారు అట్లా.